హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. ఈరోజు వ్లాగ్లో నేను మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు చేసిన రెసిపీస్ అన్నీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఈరోజు వ్లాగ్ కనుక నచ్చితే ఒక్క లైక్ చేయడం మర్చిపోవద్దు. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ని చేస్తున్నానండి. సో దానికోసం గోధుమ పిండిని తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేశాను. మనం తీసుకునే క్వాంటిటీ బట్టి సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని అందులో చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ని వేసి దోశ పిండి బ్యాటర్ లాగా కలుపుకోవాలి. సో మనకి ఇలా మరీ థిక్గా కాకుండా మరీ పల్చగా కాకుండా కలుపుకోవాలి, మీడియంగా. మనకి అట్టు వేయడానికి కన్సిస్టెన్సీ ఎలా సరిపోతుందో అలా చూసుకొని కలుపుకోవాలి. సో దీంట్లో కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేశాను నేను. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అట్లు వేసుకోవడమే. సో ఇన్స్టెంట్గా వేసుకోవచ్చండి, టేస్ట్ కూడా బాగుంటుంది అండ్ ఇన్స్టెంట్గా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఇది. గోధుమ పిండితో మనం రెండు రకాలుగా అట్లు వేసుకోవచ్చు. ఒకటి ఇలా కారం ఉప్పు వేసుకొని యాడ్ చేసుకోవచ్చు, లేదు బెల్లంతో కూడా వేసుకోవచ్చు అండి. ఆ రెసిపీని కూడా మీకు షేర్ చేస్తాను. మనకి అట్టు కూడా త్వరగానే కంప్లీట్ అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు కుక్ అవడానికి. సో ట్రై చేయండి, చాలా ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసే వాళ్ళకి ఈజీగా అయిపోతుంది. సో నెక్స్ట్ అయితే లంచ్ కోసం ఈరోజు బెండకాయ పులుసుని చేస్తున్నాను. బెండకాయ పులుసు అంటే ఓన్లీ నార్మల్ బెండకాయ పులుసు కాకుండా ఈ రెసిపీని ఎవరో చేయడం చూసానండి. సో ట్రై చేశాను అనమాట. పర్వాలేదు, టేస్ట్ అయితే బాగానే ఉంది. మీరు కూడా చూడండి ఒకసారి, నచ్చితే ట్రై చేయండి. నార్మల్గా మనము బెండకాయ పులుసుని ఎలా చేస్తూ ఉంటామో సేమ్ అదే ప్రాసెస్లో చేయాలండి. అంటే కొంతమంది చింతపండుని యాడ్ చేసుకుంటారు, కొంతమంది ఇలా టొమాటోతో కూడా చేసుకుంటారు కదా పులుసు. నేనైతే టొమాటోని యాడ్ చేశాను. సో టమాటా బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో బెండకాయలను కూడా యాడ్ చేస్తాను. సేమ్ ప్రాసెస్, కాకపోతే లాస్ట్లో కొంచెం మిల్ మేకర్ని యాడ్ చేశాను అంతేనండి, అంతకన్నా వెరైటీ ఏమీ లేదు. సో ఎక్కడో చూశాను అనమాట ఈ రెసిపీని, ట్రై చేద్దాం అనిపించింది, ట్రై చేశాను. యాక్చువల్గా నార్మల్గా బెండకాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, నాకైతే చాలా ఇష్టము. ఇంతకుముందు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పాను నేను, బెండకాయ పులుసు ఏంటో తెలీదు నాకు. బెండకాయ ముక్కలు సాంబార్లో వేసుకున్నా కూడా చాలా ఇష్టం అనమాట. చాలామంది సాంబార్లో కూడా బెండకాయ ముక్కల్ని వేసుకోరు, కానీ నేను సాంబార్ చేసినప్పుడు డెఫినెట్గా బెండకాయని యాడ్ చేస్తూ ఉంటాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం మిల్ మేకర్ని యాడ్ చేస్తున్నాను. సో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుంటే కంప్లీట్ అయిపోయినట్లే. సో ట్రై చేయండి రెసిపీ, కొత్తగా అనిపించింది కదా. చాలామందికి ఈ రెసిపీ తెలిసి ఉండొచ్చు, నాకైతే తెలియదండి, అందుకే ట్రై చేశాను. సో ఇప్పుడైతే స్నాక్స్ కోసం ధృతికి నేను పాప్కార్న్ చేస్తున్నాను. దానికోసం ముందుగా బటర్ని యాడ్ చేస్తున్నాను, కొంచెం సాల్ట్ని వేసాను.
ఇన్స్టెంట్గా కుక్ చేసుకోవడానికి ఈ స్నాక్ రెసిపీ చాలా బెస్ట్ అనమాట. అండ్ మనకి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటాయి ఇలా popcorn. ఇలా ఎప్పటికప్పుడు మనం ఎంత కావాలంటే అంత ఇలా కొంచెం బటర్ కానీ ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. సో ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు కాబట్టి ఎక్కువగా చేస్తూ ఉంటాను. డిన్నర్ కోసం అయితే నేను ఇప్పుడు వామ్ రైస్ని చేస్తున్నానండి. సో ఇది కూడా చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది అండ్ చాలా మంచిది కూడా హెల్త్కి. వామ్ రైస్ చేయడానికి ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. తర్వాత అందులో పచ్చిమిర్చి, కరివేపాకు, వామ్ని వేసుకోవాలి. సో వామ్ మనకి ఒక 1 tablespoon or 1.5 tablespoon సరిపోతుంది. వామ్ బాగా ఫ్రై అయిపోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగానే మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ని వేసుకొని కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. సో వేడివేడిగా చాలా బాగుంటుంది. రొటీన్గా రైస్ ఏనా అనే పిల్లలకి ఇలా కుక్ చేసి ఇవ్వండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఈ వ్లాగ్ నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you so much for watching this video.